ఏంటిది?
తొమ్మిది రోజులు సార్, ఈ రోజుకి తొమ్మిది రోజులు సార్. అసలు హాస్పిటల్లో కూడా ఆ పిల్లకి సరిగ్గా వైద్యం చేయలేదు సార్. అసలు
ఆ వీధిలో ఒక లైట్ కూడా లేదు.
మెడ్రాస్ పెద్ద హాస్పిటల్లో పోయి ఫస్ట్ అక్కడ చేర్పించారంట, అక్కడ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మా చెన్నై చేపించారు. చెన్నైలో కూడా ఎలా సాధించారంటే
మేమైతే ఒప్పుకొని అయితే ఉండదు సార్.
గంజాయి
ఈ ఏరియాలో ఒక లైట్ లేదు, ఒక పెద్ద మనిషి లేదు,
అసలు ప్రభుత్వం చేసి ఏం చేస్తుంది? అసలు ఎంత ఇదిగా ఉందా అసలు గీత?
అందులో చిన్న బిడ్డ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి గుమ్మళ్ళదిబ్బ కాలనీలో ఒక చిన్న బిడ్డ మైనర్ బాలిక మీద ఈరోజు కొంతమంది గంజాయి మత్తులో దుర్మార్గమైనటువంటి ఘోరమైనటువంటి నేరానికి పాల్పడడం, ఈరోజు ఆ బిడ్డ చనిపోవడం జరిగింది. వాస్తవానికి ప్రసన్న నాతో మాట్లాడి నియోజకవర్గంలో దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది, మేము అందుబాటులో లేక సమీప బంధువులు చనిపోవడంతో అక్కడ ఉన్నాను, మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పండి, నేను వచ్చిన తర్వాత మరలా ఆ కుటుంబాన్ని కూడా వెళ్ళి కలుసుకొని అన్ని విషయాలు కూడా వాళ్ళు చర్చించి అన్ని విధాలా అండగా నిలుస్తానని చెప్పి చెప్పి ఆయన చెప్పిన మీదట మేమందరం కూడా ఈరోజు వచ్చి ఆ బాధిత కుటుంబాలకు సంబంధించి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. మా బిడ్డకు సంబంధించినటువంటి దాంట్లో సరైనటువంటి వైద్యం అందలేదు కాబట్టి మా బిడ్డ చనిపోయిందని మాట్లాడుతున్నారు. సమాధానం చెప్పండి. లేదా బిడ్డకు సంబంధించినటువంటి దాంట్లో మూడు రోజులు గమ్ము ఉండి స్టమక్ అప్సెట్ అయ్యి స్టమక్ వాష్ చేయకుండా కిడ్నీలు దెబ్బతిన్నాయి అని చెప్పి చెప్పి మాట్లాడి ఈరోజు ఆ బిడ్డ చనిపోయిందని చెప్పి చెప్పినారు. చూస్తే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి. ముక్కు పచ్చలారన్నటువంటి ముద్దు బిడ్డ, పన్నెండు సంవత్సరాల వయసు. ఈరోజు అటువంటి అఘాయిత్యాలు జరుగుతుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టనైటైనా లేకుండా పేదల గురించి పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా, ఎవరన్నా చేస్తే వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తా. ఈ రోజు నేను అడుగుతున్నా, ఈ కూటమి ప్రభుత్వ పెద్దలను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, హోంమంత్రిని అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ఆ కుటుంబానికి జరిగినటువంటి ఆ బాధను ఎవరు తీరుస్తారు? దానికి కారణం ఎవరు? దానికి కారకులు ఎవరు? దీనికి సంబంధించి ఎవరు బాధ్యత వహించారు?
ఈరోజు వాళ్ళకి జరిగినటువంటి దానిలో ఒక బిడ్డని సాయంకాలం సమయంలో చేతులు కట్టేసి తీసుకెళ్ళిపోయి ఆ చేత బలవంతంగా విషం తాగించేటువంటి పరిస్థితి ఏర్పడితే దాన్ని పట్టించుకోకపోతే ఈరోజు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటా దాని గురించి కాలయాపన చేస్తా పరిశీలించడానికి వస్తే మా మీద ఏదో మమ్మల్ని ఎదురు తిరగాలి, మా మీద దాడులు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారంటే మీకు ఎందుకు అంత ఉత్సాహంగా అనిపిస్తుంది? మీరు ఎందుకు ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు? మీరు ఎందుకంత మా మీద మేము వచ్చి ఈరోజు ఆ కుటుంబానికి అండగా నిలుస్తామని చెప్పి చెప్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి దాని ప్రకారం ఈ నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ ఆలోచన ప్రకారం మేము వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే మీకు వచ్చినటువంటి నష్టం ఏంటి? కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది పేదల పక్షాన పోరాడేటువంటి పార్టీ, అధికార పక్షాన ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబానికి జరిగినటువంటిది ఏదైతే ఈ కుటుంబానికి పాపం ఆ బిడ్డ లేనటువంటి లోటు ఉందో దాన్ని తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం అండగా ఉంటాం. ప్రసన్న అండగా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటాడు, మేమందరం అండగా ఉంటాం, స్థానికంగా ఉండేటువంటి నాయకులు అందరగా ఉంటారు. తప్పనిసరిగా ఆ కుటుంబానికి సంబంధించి న్యాయస్థానాన్ని ఆశ్రయించినా సరే ఆ కుటుంబం మీద ఆ బిడ్డ మీద జరిగినటువంటి అఘాయిత్యానికి బాధ్యులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని కోరేది, మీరు దయచేసి మీనమేషాలు లెక్కించకండి. ఎందుకు మాకు అనుమానాలు వస్తున్నాయంటే ఈరోజు మేము వచ్చాము ఇక్కడికి, మేము వస్తున్నామంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మమ్మల్ని దాడి చేయడానికి, మమ్మల్ని అడ్డుకోవడానికి రావడంతోనే మాకు అనుమానాలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటి? ఎందువల్ల వచ్చారు? ఎందువల్ల మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు? మీలో పొరపాటు లేకపోతే ఎందువల్ల మీరు మమ్మల్ని అడ్డుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశారు? కాబట్టి వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి పోలీసులు నిష్పక్షపాతంగా దీనిలో ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎవరో చెప్పారు కాబట్టి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకొకరు దీనికి సంబంధించినటువంటి రాజకీయాలు పాల్గొనడం ప్రారంభించారు. రాజకీయాలు కాదు, మేము చెప్తున్నాం, దీని వెనక ఎవరున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉన్నటువంటి ఆ బాధితుల పక్షాన నిలబడతాం, వాళ్ళ తరఫున పోరాటం చేస్తాం. ఈరోజు దీనికి సంబంధించి మీరు సరైనటువంటి చర్యలు పోలీసు యంత్రాంగం తీసుకోకపోయినా, ప్రభుత్వం నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రసన్న ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి అండగా నిలిచి అన్ని విధాలా వాళ్ళని ఆదుకునేదానికి మేము మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ బిడ్డకి పాపం ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ బిడ్డ లేని లోటు తట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కళ్ళు తెరవాలి, దీనికి సంబంధించి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి గంజాయి అడ్డాగా మారిపోయే గంజాయి నిషాలో ఏమి చేయాలో తెలియనటువంటి దాంట్లో పిల్లలు చేసినటువంటి వాళ్ళు గంజాయి ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నటువంటి మైనర్ పిల్లలు, పాపం చనిపోయింది మైనర్ బాలిక. అంటే ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే ముక్కు పచ్చలారన్నటువంటి బిడ్డలు గంజాయికి బానిసలయ్యి నేరస్తులుగా మారుతుంటే వాళ్ళు పాపం పిల్లల్ని చంపేసేటువంటి పరిస్థితి ఉంటే అసలు ప్రభుత్వం ఉందా, అసలు వ్యవస్థలు పనిచేస్తున్నాయనేటువంటి అనుమానం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యం, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రోత్సహించినటువంటి హత్యగానే భావించాలి. గంజాయిని మీరు అరికట్టలేకపోతున్నారు, గంజాయి అడ్డాగా మారిపోయింది. గంజాయికి సంబంధించి ముఖ్యమంత్రి గారు రోజు ఒక సమావేశం పెట్టి నేను అట్ట చేశాను ఇట్ట చేశానని చెప్పి ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారు మాట్లాడుకుని మీ చంపలు మీ జబ్బులు మీరు చర్చుకొని వెళ్ళిపోవడం కాకుండా ఈ రోజు జరిగినటువంటి హత్యకు కారణం అనేటువంటి అన్వేషించండి, భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలుస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అసలు ఏం సార్ ఆ ఊరేం సార్ అలా ఉంది? ఆరు గంటలకి ఆరు గంటలు
ఒకరు మాట్లాడండి,
एक जने बात करो, एक जने बात करो.
కరెంట్ లేనప్పుడు తీసుకుపోయినారంట అప్పుడు.
చలో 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 స్వామి.